Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను ఈవినింగ్ స్నాక్స్ చేశాను పిల్లలకి. ఇట్లా చిన్న చిన్న పునుగులు వేసాను. ఈ పునుగులు అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే టమాటా చట్నీ కూడా బాగుంటుంది. టమాటా చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని, బాండీ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా వేగనివ్వాలి. మంటను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మీడియం సైజు టమాటాలని 2 వేసేసుకోవాలి. వేసుకొని 2 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా వేగనివ్వాలి. ఎక్కడా మాడకుండా నీట్గా వేయించుకోవాలి. ఇట్లా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాండీని పక్కకు దించి చల్లారనివ్వాలి టమాటాలని. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని వేరే ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చట్నీని వేసుకొని అలాగే తాలింపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని టమాటా చట్నీని ఇంకా పక్కన పెట్టుకొని పునుగుల కోసం ఒక గ్లాస్ బియ్యాన్ని పోసుకొని దానిలోకి వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి బియ్యాన్ని. రేషన్ బియ్యం అయినా మామూలు మనం ఇంట్లో వండుకునే బియ్యం అయినా ఏ బియ్యం అయినా వేసుకోవచ్చు. వేసుకొని కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఒక 2 గంటల సేపు బియ్యాన్ని నాననివ్వాలి. ఇలా బియ్యం బాగా నానిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ వాటర్ అంతా తీసేసి బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇట్లా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ముందుగానే ఉడకపెట్టుకున్న ఆలూని 2 వేసుకోవాలి. పైన స్కిన్ తీసేయాలి. ఆలు ఉడికిపోయిన తర్వాత స్కిన్ తీసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బియ్యపు పిండిలోకి వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా గ్రైండ్ చేసేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని పెట్టుకోవాలి పిండి అంతా. ఇలా వేసుకున్నాక ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి.
అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఈ పిండిలో కలిసేలాగా ఈ గోధుమ పిండి మొత్తం అన్నీ కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే. ఇట్లా మొత్తం అన్నీ బాగా కలిపేసుకోవాలి చేతితోటి. పిండి ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలిపేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి స్పూన్ తోటి నీట్గా కలిపేసుకోవాలి బాగా. పిండి మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న ఆయిల్లోకి చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటాయి పునుగులు, మరీ పెద్ద పెద్దగా వేసుకుంటే బోండాలు అయిపోతాయి. ఈవినింగ్ టైం ఇట్లా వేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆలు వేసుకుంటాం కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఏం పీల్చుకోవు. మనం దీంట్లో గోధుమ పిండి కూడా వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటాయి పునుగులు. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా బాగా వేగిపోయినాయి పునుగులు అయితే. ఇట్లా సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమే. సెకండ్ టైం కూడా వేసాను నేను. ఇవి కూడా వేగిపోయినాయి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, కారపొడితో కానీ చట్నీతో కానీ తింటూ అట్లా ఉల్లిపాయలు నోట్లో వేసుకుంటే చాలా బాగుంటాయి ఈ పునుగులు. తప్పకుండా ట్రై చేయండి. టమాటా చట్నీతో తింటే చాలా బాగుంటాయి ఈ పునుగులు. ఈవినింగ్ టైం తప్పకుండా ఇట్లా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే RANIAMMAS KITCHEN subscribe చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి.